Welcome to B R K news. So జనరల్గా ఏంటంటే IBS, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్తూ ఉంటాము. అసలు ఏంటిది, ఎందుకు యంగ్స్టర్స్లో కూడా ఇది ఎక్కువగా వస్తూ ఉంది, దీని లక్షణాలు ఎలా ఉన్నాయి, రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వస్తే ట్రీట్మెంట్ ఏంటి, సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ డాక్టర్ తేజస్విని తుమ్మ గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
హలో అండి, నమస్తే.
డాక్టర్ గారు, జనరల్గా చూస్తే IBS అని చెప్తూ ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్తే కొన్ని లక్షణాలు చెప్పగానే IBS ఉందండి, ఈ జాగ్రత్తలు తీసుకున్నా అని చెప్తున్నారు. ఎందుకు డాక్టర్ గారు IBS అనేది అంతలా పెరిగిపోయింది? అసలు దీన్ని అసలు ఇది ఉందంటే లక్షణాలు ఎట్లా కనిపిస్తాయి?
మెయిన్గా ఇప్పుడు ఈ కాలంలో IBS పెరగడానికి రీజన్ ఏంటి అంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్. సో ఈ ఇప్పుడు ఎవరిని చూసినా కూడా సరిగా స్లీప్ లేదు, నిద్ర లేకపోవడం, ఎక్కువ యాంగ్జైటీ, డిప్రెషన్ కానీ, స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్, వీటితో పాటు మనం తీసుకునే ఫుడ్ కూడా అంటే ఏంటి, ప్రాపర్ ఫుడ్ తీసుకోవట్లేదు మనం. బయట ఫుడ్ తీసుకోవడము అంటే ఏంటి, సరిగా కుక్ చేయని ఫుడ్ తీసుకోవడం, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనే సిమ్టమ్స్ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట.
స్ట్రెస్, సరిగా కుక్ చేయని ఫుడ్స్, బయట ఫుడ్స్.
అవును, ఎందుకంటే అన్నీ ఇంపార్టెంట్. IBS మెయిన్గా ఏదో ఒక్క దాని వల్ల వచ్చేది కాదు, ఇది బోత్ బ్రెయిన్ అండ్ గట్ రెండు ఇంపార్టెంట్ అనమాట. సో స్ట్రెస్ అనేది ఎప్పుడైతే బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపించి అక్కడ హార్మోన్స్ ఎఫెక్ట్ చేస్తాయో, అలాగే మనం ఫుడ్ సరిగా కుక్ చేయని ఫుడ్, బయట ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఫుడ్ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల గట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ రెండు ఇంటరాక్ట్ అవుతున్నాయో అప్పుడు మనకి ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సిమ్టమ్స్ అనేవి వస్తున్నాయి.
అయితే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ వచ్చిందని మనకి ఎలా తెలుస్తుంది?
అంటే మనకు ఉండే సిమ్టమ్స్ బట్టి. ఇప్పుడు యూజువల్గా పేషెంట్స్ ఎట్లా ప్రెజెంట్ అవుతారు అంటే కడుపులో నొప్పి వస్తుంటుంది, ఆ కడుపులో నొప్పి తినంగానే ఎక్కువ అవుతుంది, మళ్ళీ మోషన్కి వెంటనే మోషన్కి వెళ్ళాలి అనిపిస్తుంది, మోషన్కి వెళ్ళి రాగానే కొంచెం కడుపులో నొప్పి అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. కొంతమందికి ఏమో మోషన్స్ ఎక్కువ అవుతుంటాయి, కొంతమందికి మోషన్స్ తక్కువ అవుతుంటాయి. కానీ మోస్ట్లీ ఏంటి అంటే బవెల్ అనేది ఇంప్రాపర్గా ఉంటుంది, అంటే మొత్తం ప్రాపర్గా అయినట్లు అట్లా ఉండదు. దీంతో పాటు కడుపులో ఇబ్బంది, నొప్పి, గ్యాస్ రావడము, కడుపులో గుడుగుడు అనడము, గ్యాస్ కింద నుంచి ఎక్కువ వెళ్ళడం, పై నుంచి రావడం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో మొత్తంగా మన బవెల్ అనేది ఇరిటేట్ అవుతుంటుంది, అది మనకి అర్థం అవుతుంది. ఏ తిన్నా కూడా మన బవెల్ ఇరిటేట్ అవుతుంది అని చెప్పి అర్థమవుతుంది అనమాట. అలాంటి సిమ్టమ్స్ ఏమన్నా వచ్చినప్పుడు ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ ఏమన్నా ఉందేమో అన్నది చూసుకోవాల్సి వస్తుంది మనం.
వీటిలో ఏ లక్షణం కనిపించినా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి,
ఖచ్చితంగా రావాలి. మెయిన్ గా ఏంటి అంటే చాలా మందికి ఏమనుకుంటారు, ఏదో ఇప్పుడు తినంగానే మోషన్కి వెళ్తున్నాను అంటే నార్మలే కదా అన్నట్లు అనుకుంటుంటారు అనమాట. కానీ అది ఎక్కువ సార్లు వెళ్తున్నా కానీ, ఇప్పుడు కడుపులో నొప్పితో పాటు ఇట్లా మోషన్కి వెళ్ళడం ఇలాంటిది ఏమున్నా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది.
IBS ఇష్యూ అని ఉంది అని తెలుసుకోవడానికి టెస్ట్లు ఏమైనా ఉంటాయా డాక్టర్ గారు?
దీనికి బేసిక్గా స్పెసిఫిక్ టెస్ట్ ఏమి ఉండదు. This is diagnosis of exclusion అనమాట. సో ఇప్పుడు ఏంటి, దీన్ని ఫంక్షనల్ డిసార్డర్ అంటాం. అంటే ఏంటి, ఏదో ఒక లోపల పేగులో ఉండే అల్సరు ప్రాబ్లం వల్లనో ఇది రాదు. This is because of hormones కానీ ఏదైనా ఇంప్రాపర్ మెయింటెనెన్స్ వల్ల ఇది వస్తుంది అనమాట. సో ఒక స్పెసిఫిక్ టెస్ట్ నుంచి IBS మనం డయాగ్నోస్ చేయలేము. ఈ IBS ఉన్న పేషెంట్స్కి యూజువల్గా అన్ని బ్లడ్ టెస్ట్ నార్మల్ ఉంటాయి, ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అనేవి నార్మల్ ఉంటాయి. సో ఇన్ఫ్లమేషన్ అనేది అసలు ఉండదు. అండ్ అలాగే మనం ఎండోస్కోపీ, కొలనోస్కోపీ చేసినప్పుడు కూడా మనకి ఏమీ దొరకదు. చాలా మంది పేషెంట్స్ అదే వరీ అవుతుంటారు, నేను ఇన్ని టెస్టులు చేయించాను, నాకు అన్ని నార్మలే ఉన్నాయి, కానీ నా నొప్పి తగ్గట్లేదు, నా బాధ తగ్గట్లేదు అని. వీళ్ళకి IBS ఉన్నట్లు అనమాట. సో ఫస్ట్ మనం ఈ IBS ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, పేషెంట్ రాగానే సిమ్టమ్స్ తోటి ఇది IBS అని చెప్పి వెంటనే చెప్పడానికి ఉండదు. సో దీనికి దగ్గరగా ఉండే డయాగ్నోస్ ఏంటంటే ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్. కొంతమంది కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు క్యాన్సర్స్లో కూడా ఇలాంటి సిమ్టమ్సే రావచ్చు. సో కాబట్టి మనం ఫస్ట్ క్యాన్సర్స్ని కానీ ఈ ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ని కానీ రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట. అవి రూల్ అవుట్ చేసుకొని బ్లడ్ టెస్ట్ అన్ని నార్మల్ ఉండి ఎటువంటి ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ కూడా అన్ని నార్మల్ ఉంటే అప్పుడు ఇది IBS ఏమో అనుకుంటాం.
ఇప్పుడు IBS అని మీరు డిటెక్ట్ చేసేసారు డాక్టర్ గారు, కన్ఫర్మ్ చేసేసారు అంటే ట్రీట్మెంట్ అంటే ఎలా ఉంటుంది?
దీనికి మెయిన్గా ట్రీట్మెంట్ ఏంటి అంటే, నేను ఇందాక చెప్పినట్లు IBS అంటే ఒక డిసీజ్ కాదు, అంటే ఒక్క దాని వల్ల ఇది వస్తుంది అని కాదు. So it is a multi factorial thing కదా. సో మన ట్రీట్మెంట్ కూడా మల్టిపుల్ ఆస్పెక్ట్స్ని మనం టార్గెట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ మన స్ట్రెస్ని తగ్గించుకోవాలి, యాంగ్జైటీని తగ్గించుకోవాలి. సో మైండ్ఫుల్నెస్ ఎక్సర్సైజెస్ అంటాం కదా, యోగా కానీ మెడిటేషన్ కానీ అడ్వైస్ చేస్తాం. నెక్స్ట్ ఏంటి, డైట్. మన డైట్ కూడా వెరీ ఇంపార్టెంట్. IBS ని ట్రిగ్గర్ చేసే డైట్స్ని అవాయిడ్ చేయాలి. సో ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్, మంచిగా అంటే ఏంటి, తిన ఈ తిన్న వెంటనే డైజెస్ట్ అయిపోవాలి, ఎక్కువ కష్టపెట్టొద్దు అనమాట ఇంటెస్టైన్స్ని, అలాంటి ఫుడ్స్ని తీసుకోవాలి. దాంతోపాటు కొంచెం పెయిన్ తగ్గడానికి టాబ్లెట్స్ ఉంటాయి. ఒకవేళ పేషెంట్కి ఎక్కువ కాన్స్టిపేషన్ ఉందనుకోండి, కొంచెం ఫైబర్ సప్లిమెంట్స్ ఇస్తాము. ఒకవేళ డయేరియా ఉందనుకోండి, ఆ డయేరియా తగ్గడానికి కొన్ని టాబ్లెట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. So only medication is not treatment. మెడికేషన్తో పాటు మనం ఈ ఏంటి స్ట్రెస్ తగ్గించుకోవడం and along with that diet maintain చేయడం, ఈ త్రీ కూడా వెరీ ఇంపార్టెంట్ ఫర్ IBS.
అస్సలు ఇవి తినకూడదు వీళ్ళు IBS ఉన్న వాళ్ళంటే ఏమైనా ఉన్నాయా జంక్ ఫుడ్ తో పాటుగా?
జంక్ ఫుడ్తో పాటు అంటే as usual alcohol, coffee and cool drinks, these three must be avoided అనమాట. ఇవి కాకుండా ఇంకొక ఆ, కొన్ని ఫుడ్స్ ట్రిగర్ చేస్తాయి అనమాట. కాకపోతే ఎవ్రీబడి is unique. So ఇప్పుడు మీకు ఏది వర్తిస్తుందో నాకు అదే వర్తిస్తుంది అని కాదు. ఇది ఇంక అంతే యూనిఫామ్గా ఇదంతా అవాయిడ్ చేయాలి అట్లని కాదు, except for these three things. So కొన్ని లో ఫ్యాట్ ఫాడ్ మ్యాప్ డైట్స్ అని అంటాం అనమాట. ఆ కార్బోహైడ్రేట్స్లో ఎక్కువ ఫర్మెంట్ అయ్యే ఫుడ్స్ మనం తీసుకోకూడదు. For suppose cabbage, cauliflower, broccoli ఇవి మనం రెగ్యులర్గా దొరుకుతుంటాయి కదా. కానీ ఇవేంటి అని అంటే డైజెస్ట్ అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది అండ్ స్టోమ్ ఇంటెస్టైన్స్లో ఎక్కువ ఫర్మెంట్ అవుతాయి అనమాట. ఇలా ఫర్మెంట్ అయ్యేవి ఎక్కువ గ్యాస్ ప్రొడ్యూస్ చేసి ఇంటెస్టైన్స్ని ఇరిటేట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవి తగ్గించుకు తగ్గించుకోవాలి. సో ఈ ఫాడ్ మ్యాప్ లో ఫాడ్ మ్యాప్ డైట్ అనేది మెయింటైన్ చేయాలి. అయితే ఇది కూడా లైఫ్ లాంగ్ మెయింటైన్ చేయాలని ఏం కాదు. సో ఇనీషియల్గా మనం మొత్తం లో ఫాడ్ మ్యాప్ డైట్ మీద పెడతాము. అండ్ ఒక్కొక్కరు డిఫరెంట్ అని చెప్పినట్లే ఆఫ్టర్ సమ్ డేస్ అంటే పేషెంట్ కొంచెం ఇంప్రూవ్ అయ్యాక We will again restart.
హ్మ్.
అంటే ఒక్కొక్క ఫుడ్ రీస్టార్ట్ చేస్తాం అనమాట.
హ్మ్.
అలా ఒక్కొక్క ఫుడ్ రీస్టార్ట్ చేసి వాళ్ళని ఒక డైరీ మెయింటైన్ చేయమంటాం.
హ్మ్.
IBS కి ఫుడ్ డైరీ మెయింటైన్ చేస్తాం. ఆ ఫుడ్ డైరీలో మనం ఏ ఫుడ్ తింటే మనకి ఏం సిమ్టమ్స్ వస్తున్నాయి, ఏ ఫుడ్ తింటే సిమ్టమ్స్ రావట్లేదు, దాన్ని బట్టి మనం ఫుడ్ అనేది మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఇది మీరు చెప్పినట్లుగా ఇది పూర్తిగా మేనేజబుల్ అండ్ ఇది లైఫ్ లాంగ్ మేనేజ్ చేయాల్సిందే.
ఎస్, చేయాల్సిందే,
ఇంకోటి మందులతో ఇది తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. కానీ ఓన్లీ మందులతో తగ్గదు, మందులతో పాటు పేషెంట్ ఎఫర్ట్ కూడా ఉండాలి.
హ్మ్. ఎస్ మ్యామ్, ఒక్కొక్కసారి యాంటీబయాటిక్స్ అలాంటివి వాడుతున్నప్పుడు కూడా ఈ IBS వచ్చే అవకాశం ఉంటుందా?
One of the main cause for I B S is prolonged usage of antibiotics.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ డోసేజ్ యాంటీబయాటిక్స్, ఎక్కువ రోజులు యాంటీబయాటిక్స్ వాడితే IBS వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. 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 ఓకే.
కాకపోతే ఈ IBS స్టార్ట్ అవ్వడానికి కూడా ముందు పేషెంట్స్ చెప్తారనమాట, నాకు ఏదో ఫీవర్ ఏదో వచ్చింది, ఆ ఫీవర్ వచ్చినప్పుడు నేను యాంటీబయాటిక్స్ వేసుకున్నా, అంతకు ముందు వరకు నేను బాగానే ఉన్నా, ఈ యాంటీబయాటిక్స్ వేసుకున్న దగ్గర నుంచి నాకు ఇలా మోషన్స్ రావడము, ఇలా పెయిన్ రావడం స్టార్ట్ అయింది అని.
హ్మ్. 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 హ్మ్.
సో ఈ IBS స్టార్ట్ అయ్యే ముందు ఐదర్ యాంటీబయాటిక్స్ యూసేజ్ ఉండడము, లేకపోతే ఇన్ఫెక్షన్ అంటే ఫుడ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, మోషన్స్ అవుతాయి అట్లా ఉంటాయి కదా, అలాంటి ఇన్ఫెక్షన్ ఏదైనా రావడం అనేది ఉంటుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అలానే ఈ ఫస్ట్ టైం ఈ IBS అనేది ట్రిగర్ అవుతుంది.
హ్మ్.
సో యాంటీబయాటిక్స్ ఎప్పుడైనా తీసుకునేటప్పుడు కొంచెం కరెక్ట్గా డోస్ ఎక్కువ కాకుండా, ఎక్కువ రోజులు కాకుండా కూడా జాగ్రత్తగా తీసుకోవాల్సి.
హ్మ్. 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 మ్యామ్, అయితే ఏదైనా యాంటీబయాటిక్స్ కానీ అలా స్టార్ట్ చేసే ముందు ఆహ్, ఏదైనా పెద్ద పెద్ద టాబ్లెట్స్ రాసేటప్పుడు కూడా ఆహ్, కడుపులో మంట మందులు రాస్తూ ఉంటారు.
ఎస్,
అవి మాకు బాగున్నాయి కదా అని మేము ఎక్కువ కాలం కూడా వాడుతూ ఉంటాము. సో ఇట్లా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయకుండా ఇలాంటి మందులు వాడితే ఏ- ఆ, అంటే ఆరోగ్యానికి ఎట్లా మ్యామ్, అది ఎలా హాని చేస్తాయి అసలు?
definitely it is harmful.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను నేను.
హ్మ్.
నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు, వాళ్ళకి జస్ట్ గ్యాస్ట్రైటిస్ అని చెప్పారనమాట.
హ్మ్.
గ్యాస్ట్రైటిస్ అంటే మేము ఎండోస్కోపీ చేసాము, అందులో హెచ్ పైలోరి అని ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పేసి యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేసామన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అది వేసుకు ఫిఫ్టీ ఫోర్టీన్ డేస్ కోర్స్ ఉంటుంది యూజువల్గా.
హ్మ్.
సో ఆ ఫోర్టీన్ డేస్ వేసుకున్నప్పుడు తనకు మంచిగా ఉంది.
హ్మ్.
మేము నేను అడ్వైస్ చేసా, ఫోర్టీన్ డేస్ తర్వాత you come back again అని చెప్పేసి.
హ్మ్.
బట్ పేషెంట్ ఫోర్టీన్ డేస్ తర్వాత రాకుండా ఇది వేసుకుంటే బాగుంది కదా, ఇదే కంటిన్యూ చేద్దామని almost two months he use those tablets.
హ్మ్. హ్మ్. Okay.
So దానివల్ల డెఫినెట్గా ఇంకా ఎక్కువ ఏంటి ఎఫెక్ట్ అంటే ఏంటి, ఆయనకు అప్పుడు బాగానే ఉండొచ్చు, తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈవెన్ గ్యాస్ ట్యాబ్లెట్స్ కూడా ఓన్లీ ఇప్పుడు మీకు అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి ఏదో గ్యాస్ నొప్పి వస్తుంది అని అంటే మీరు రెగ్యులర్గా వాడాల్సిన అవసరం ఉండదు గ్యాస్ ట్యాబ్లెట్స్.
హ్మ్. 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 హ్మ్.
వారానికి టూ త్రీ టైమ్స్ కన్నా ఎక్కువ వస్తుంది నాకు అంటే వీక్లో ఉండే సెవెన్ డేస్లో almost two to three days నేను ఏంటి ఎఫెక్ట్ అవుతున్నాను ఈ సిమ్టమ్స్ తోటి అంటేనే we will give this pantoprazole or anything.
హ్మ్. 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 హ్మ్.
P P Is అనేవి లాంగ్ డ్యూరేషన్ ఇస్తాం.
హ్మ్.
లాంగ్ డ్యూరేషన్ కూడా it will not be more than one month.
హ్మ్. Okay.
Okay, అలా కాకుండా మీరు కంటిన్యూస్గా ఇట్లా మంత్స్ తరబడి వేసుకుంటుంటే వన్ థింగ్ లాంగ్ డ్యూరేషన్లో కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు, బోన్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. అది కాకుండా ఇంకా స్టొమక్లో మొత్తం యాసిడ్ అనేది తగ్గిపోయి ఆ డైజెషన్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. So without doctor prescription don't use any drug for long duration.
yes Yes అయితే జాగ్రత్తలు మీరు చెప్పినట్లు తీసుకోవాలని కోరుకుందాం. ఒకవేళ వచ్చింది అంటే కూడా ఈ మీరు చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ ఖచ్చితంగా మందులు డాక్టర్ ఎన్ని రోజులు చెప్తారో అన్ని రోజులు వాడి దీన్ని కంట్రోల్లో ఉంచుకోవాలని కోరుకుందామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
Thank you.